Hi friends, welcome to Mee chethi vanta YouTube channel. ఇప్పుడు మనము దోశ పిండి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాసు మినపప్పుకి ఫోర్ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను. దాంట్లో కొంచెం శనగపప్పు యాడ్ చేశాను, అలాగే మెంతులు. ఇది సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోండి. తర్వాత మిక్సీ పట్టేసుకొని ఒక ఎయిట్ అవర్స్ అలా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఎయిట్ టు సెవెన్ అవర్స్ మీరు పక్కన పెట్టుకుంటారు కదా, నెక్స్ట్ డే దోశ వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ట్రై చేయండి మీరు కూడా. And also one more thing, ఇప్పుడు మనం దోశ బ్యాటర్ పట్టు మిక్సీ పట్టుకున్న తర్వాతకి మనం దోశ బ్యాటర్ని బీట్ చేయాలి. ఇలా బీట్ చేస్తే కొంచెం ప్లఫ్ ప్లఫీ ప్లఫీగా వస్తుంది dosa. Thanks for watching, keep supporting, bye.